పెట్టానంటే భీమవరంలో ఆడపడుచులతో మాట్లాడుతున్నప్పుడు మా గ్యాస్ సిలిండర్ చాలా ఇబ్బందులు ఉంటాయి, మాకు డబ్బులు ఎప్పుడు డబ్బులు పెరిగిపోతాయి తెలీదు, చుట్టుపక్కల వాళ్ళు డబ్బులు అడిగేటప్పటికి చాలా కష్టంగా ఉంటుందన్న అంటే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా అమ్మ ఏం చేసిందంటే మా గ్యాస్ సిలిండర్ వచ్చినప్పుడు ఆ పక్కింటి వాళ్ళని ఎవరినో మా నాన్న దగ్గర జీతాలు అయిపోయి నెల జీతాల మీద బతికేవాళ్ళం మేము చిన్నప్పుడు. మా అమ్మ పక్కింటి వాళ్ళకి ఒక 5 రూపాయలు ఇవ్వండి, 10 రూపాయలు ఇవ్వండి అని తీసుకునేది. ఆ కష్టం చూసి ఆ ఆడపడుచు ఆ చెల్లెలు భీమవరంలో మాట్లాడితే నాకు అనిపించింది, అంతకుముందు తెలుసుకుంటా ఉన్నాను ఎంతవరకు పని సాధ్యపడద్దని. మనకి బోల్డన్ని గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి, ఇవన్నిటిని అర్థం చేసుకొని ఉచిత గ్యాస్ సిలిండర్ ఆడపడుచులకి నేను ఇవ్వడానికి జనసేన మేనిఫెస్టోలో పెట్టాను ఉచిత గ్యాస్ సిలిండర్. అలాగే మీకు తెలుసు, రూపాయి ముఖ్యమంత్రి గారు రూపాయికి కిలో బియ్యం ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. అవన్నీ మనకి ఆల్మోస్ట్ మనకి తినడానికి పనికొచ్చే బియ్యం కాదు, సారా కాచుకోవడానికి పనికొచ్చే బియ్యం అది. మళ్ళా.